నటరత్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో పన్నెండు చిత్రాల్లో నటించారు. ఆ ఏడాది సూపర్ హిట్ మూవీ పాండవ వనవాసం ఇరవై మూడు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. అలాగే పంతొమ్మిది వందల అరవై ఐదులోనే ఎన్టీఆర్ నటించిన ఎనిమిది సినిమాలు డైరెక్ట్గా వంద రోజులు ఆడాయి. ఇది అరుదైన రికార్డు. వీటిల్లో జెమినీ సంస్థ నిర్మించిన ఆడబ్రతుకు చిత్రం ఒకటి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జెమినీ సంస్థ హిందీలో నిర్మించిన జిందగీ సినిమా ఆధారంగా ఆడబ్రతుకు చిత్రం తయారైంది. రాజేంద్ర కుమార్ పోషించిన పాత్రను ఎన్టీఆర్, రాజ్ కుమార్ పోషించిన పాత్రను కాంతారావు, వైజయంతిమాల పాత్రను దేవిక తెలుగులో చేశారు. హిందీలో పృథ్వీరాజ్ కపూర్ పోషించిన పాత్రను ఎస్వి రంగారావు చేశారు. వేదాంతం రాఘవయ్య దర్శకుడు. హిందీ సినిమా హిట్ కావడంతో దాన్ని మక్కీకి మక్కీగా తెలుగులో తీశారు. సన్నివేశాలు, పాటల సందర్భాలు ఏమీ మార్చలేదు. ఈ సినిమాలో ఎన్టీఆర్కు పీ బీ శ్రీనివాస్ పాటలు పాడడం ఒక విశేషం. చిత్రంలో ఎన్టీఆర్, కాంతారావు, దేవిక పాత్రలు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించాయి. అలాగే హనీ అనే కుక్క నటన కూడా ఆడియన్స్ను ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు నవంబర్ పన్నెండున విడుదలైన ఆడబ్రతుకు చిత్రం ఘన విజయం సాధించింది. విజయవాడలో జరిగిన వంద రోజుల వేడుకకు ఎన్టీఆర్కు విద్య నేర్పిన గురువు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ ముఖ్య అతిథిగా విచ్చేయడం విశేషం.